కర్నూలు జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన మంత్రాలయం sri raghavendra swamy మఠం హుండీ ఆదాయం రికార్డు సృష్టించింది. శ్రీమఠం చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో ఆదాయం వచ్చిందని శ్రీమఠం మేనేజర్ ఎస్కే శ్రీనివాసరావు తెలిపారు. మంగళవారం శ్రీమఠం హుండీ లెక్కించగా 4,15,32,738 రూపాయల నగదు, 44 గ్రాముల బంగారం, 3,642 గ్రాముల వెండి వచ్చినట్లు మఠం మేనేజర్ వెల్లడించారు. జనవరి నెలలో ఎక్కువగా సెలవులు రావడంతో భక్తులు అధిక సంఖ్యలో తరలిరావడంతో భారీ ఆదాయం పెరిగిందని తెలిపారు. శ్రీమఠం చరిత్రలో ఇంత భారీ మొత్తంలో ఆదాయం రావటం ఇదే మొదటిసారి అని శ్రీమఠం అధికారులు తెలిపారు. sri raghavendra swamy సమీపంలో ఉన్న 60 అడుగుల ఏకశిల శ్రీరాముని శోభాయాత్ర సందర్భంగా వివిధ రాష్ట్రాల నుంచి భారీగా భక్తులు తరలివచ్చారని, ఇది కూడా హుండీ ఆదాయం పెరగటానికి కారణం కావచ్చని అభిప్రాయపడ్డారు. ఇంత భారీ స్థాయిలో ఆదాయం సమకూరటంపై మఠం నిర్వాహకులు, భక్తులు ఆనందం వ్యక్తం చేశారు.